అండి, నమస్తే. Welcome to Khushi Jeshi channel. So మీకు ఈరోజు నేనైతే ఈ వీడియోలో ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇది మేము రియల్గా ఫేస్ చేసిందండి. సో ఇది అందరికీ యూజ్ అయ్యేది. దీంట్లో చాలామంది నిర్లక్ష్యం చేస్తూ కూడా ఉంటారు. మాకు ఈ మధ్య తెలిసిందనమాట దీని యొక్క వాల్యూ ఏంటి అని చెప్పి. సో అందరికీ తెలిసిందే, ఎప్పటి నుంచో మనకి ఎల్ఐసి అనేది ఒకటైతే మనకి నడుస్తుంది కదా. సో ఏదన్నా మనకి ఇన్ కేస్ ఏదైనా అయితే యాక్సిడెంట్ ద్వారా మనకి అవి అయితే కనుక మన నామినీస్కి వాళ్ళ మనీ అనేది వస్తుంటాయి. అప్పుడు కూడా చాలామంది ఎంతో భయంతో చాలామంది కట్టారు. ఇప్పుడు ఇంకా టర్మ్ ఇన్సూరెన్స్ అని చెప్పి ఇవి కూడా వస్తున్నాయి. ఇది నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక 5 మంత్స్ బ్యాక్ మా ఫ్రెండ్ కూడా యాక్సిడెంట్లో సడన్గా చాలా అసలు అన్ఎక్స్పెక్టెడ్గా, తనకి ఒక బ్యాడ్ హ్యాబిట్ లేదు, ర్యాష్ డ్రైవింగ్ లేదు, ఈవెన్ తను హెల్మెట్ కూడా పెట్టుకున్నాడు. జస్ట్ ఒక ఇంటి దగ్గర నుంచి అట్లా స్టార్ట్ చేశాడు బండి, అంతే. అది ఏవి ఎలాంటి హైవే కాదు, ట్రాఫిక్ రోడ్ కాదు, జస్ట్ కాలనీ, మనకి ఇళ్ళ మధ్యలో ఏ విధమైన కాలనీ ఉంటుంది కదండి, ఆ ఇళ్ళ మధ్యలోనే జస్ట్ తను బైక్ అలా స్టార్ట్ చేశాడు. వెంటనే ఒక స్కూల్ బస్ వచ్చేసి తను వెంటనే గుద్దేసింది. తను ఆన్ the స్పాట్లోనే చనిపోయాడు అనమాట. ఈవెన్ తన హెల్మెట్ ఉన్నా కూడా ఆ హెల్మెట్ కూడా పడిపోవటం, కింద పడిపోయింది. తనకి తలకి దెబ్బ తగిలి చనిపోయాడు అనమాట. సో తిను చేసిన పని ఏంటంటే, అప్పుడు దాకా మంచిగా అప్పుడు ఒక 10 మినిట్స్ బ్యాక్ కూడా వాళ్ళ వైఫ్తో మాట్లాడాడు. నేను రావటం లేట్ అవుతుంది, నువ్వు పిల్లల్ని కొంచెం స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసేయి, నేను వస్తున్నాను, కలిసి ఇద్దరం అన్నం తిందామని చెప్పి ఎంత మంచిగా మాట్లాడుకున్నారో. కానీ ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా స్కూల్ బస్ అనేది గుద్దేయడం, తను చనిపోవడం అనేది జరిగిందనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి తన వైఫ్కి అయితే ఏమీ తెలియట్లేదు. అంటే ఇప్పుడు ఇన్ని రోజులుగా మొత్తం A to Z వాళ్ళ హస్బెండే చూసుకున్నారు. ఇప్పుడు తనకి ఇద్దరు పిల్లలు అనమాట. ఆ పిల్లలు కూడా చిన్న పిల్లలు. ఒకరికి వచ్చేసరికి 6 ఇయర్స్, ఇంకొకరికి వచ్చేసరికి ఏమన్నా 8 ఇయర్స్. సో వీళ్ళ స్టడీస్ ఏం కావాలి, వీళ్ళ భవిష్యత్తు ఏంటి అంటే, సో వీళ్ళు ఉండేది కూడా ఒక రెంట్ హౌస్ అండి. మేము కళ్ళారా చూసామన్నమాట. ఆయన అంటే వాళ్ళ హస్బెండ్ ఇలా చనిపోయి ఊరికి తీసుకెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ చేసి వాళ్ళు ఒక 10 డేస్లో రిటర్న్ అయిపోయారు. జస్ట్ ఆ 10 డేస్లో రిటర్న్ అయిపోతే ఆయన ఆన్ the spot మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేసేసేయాలని చెప్పి మెసేజ్ పెట్టేశారు. ఎట్లాగా ఇన్ని రోజుల నుంచి ఇక్కడ అలవాటైన మనిషి, ఇక్కడ పిల్లల స్కూలు ఇవన్నీ ఉన్న వాళ్ళు సడన్గా ఖాళీ చేసేసి వెళ్ళిపోమంటే వాళ్ళు అసలు ఎటు వెళ్ళిపోవాలి?
ఎవరి సపోర్ట్ లేదు. ఎవరి సపోర్ట్ లేదనమాట ఇప్పుడు తనకి. మరి సడెన్‌గా వెళ్ళిపోమంటే ఎటెళ్ళిపోవాలి? ఆ ఇంటి ఓనర్ వెంటనే మీరు ఆన్ the spot ఖాళీ చేసేసేయండి అని చెప్పి అనేసేసారు. తర్వాత కొంచెం తెలిసిన వాళ్ళని అందరిని తీసుకొని రిక్వెస్ట్ చేసి, ఆ ఏరియా వాళ్ళ అందరిని పట్టుకొని రిక్వెస్ట్ చేపిస్తే వాళ్ళు సరే అని చెప్పి ఆ ఓనరు ఓకే వదిలేశారు. అది వెంటనే ఆయన డబల్ పెంచేశాడు. డబుల్ 2000 ఎక్స్ట్రా పెంచేసేసారు. ఎవరైనా మినిమమ్ కన్సర్న్ అనేది చూపిస్తారనమాట. అయ్యో! రీసెంట్‌గా ఇలా మళ్ళీ వాళ్ళేమన్నా అప్పుడప్పుడు వచ్చిన వాళ్ళు కాదు. ఆల్మోస్ట్ వాళ్ళు 7 ఇయర్స్ నుంచి ఆ ఇంట్లో రెంట్‌కి ఉంటున్నారు. తను చాలా మంచి వ్యక్తి. సో, ఆ ఇంటి ఓనర్‌కి మినిమమ్ కన్సర్న్ కూడా లేకుండా ఆన్ the spot ఒక దిక్కు తోచని స్థితిలో ఉన్న ఒక ఆడ మనిషిని అప్పటికప్పుడు మీరు ఖాళీ చేసేసి వెళ్ళిపోవాల్సిందే ఇమ్మీడియేట్‌లీ అని చెప్తే, ఇద్దరు చంటి బిడ్డల్ని తీసుకొని ఆ ఆడ మనిషి ఎటని వెళ్తుంది చెప్పండి? సో, మన చుట్టూ ఉన్న సొసైటీ కూడా కొంచెం మరీ దారుణంగా కూడా ఆలోచిస్తున్నారని చెప్పి మాకు అర్థమైంది. ఎట్లాకేలకు ఫైనల్‌గా ఎట్నో రిక్వెస్ట్ చేసి అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదండీ! ఆ పెద్ద మనుషుల చేత మాట్లాడిపిస్తే ఓకే అని చెప్పి కొంచెం ఆ ఓనర్ అయితే ఒప్పుకొని కామ్ అయ్యాడు. చెప్పాను కదా! రెంట్ కూడా ఎక్కువ పెంచేసేసాడు. సో, ఈ ఓనర్ గురించి వాళ్ళ యొక్క మనస్తత్వాల గురించి మనం పక్కన పెడితే ఆల్మోస్ట్ ఎక్కువ మంది అట్లాగే కొంచెం మానవత్వం లేకుండా, మంచి చెడు అనేది జాలి లేకుండా ఆలోచిస్తుంటున్నారు. సో, దాన్నయితే మనం పక్కన పెట్టేసేస్తే ఇప్పుడున్న ప్రాబ్లమ్ ఏంటంటే ఇలా ఇప్పుడు తను బయటకు వెళ్ళి జాబ్ చేసే సిట్యుయేషన్‌లో లేదు. ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు. సో, వాళ్ళని మార్నింగే లేపి స్కూల్‌కి తీసుకువెళ్ళాలి. మళ్ళీ లంచ్ ఇవ్వాలి. మళ్ళీ నెక్స్ట్ ఈవినింగ్ మళ్ళీ స్కూల్‌కి తీసుకొని స్కూల్ నుంచి తీసుకొని రావాలి. ఇలా టైం సెట్ కావట్లేదు పిల్లలతో. మరి తల్లి తనొక్కటే కాబట్టి ఉంది. తండ్రి లేని లోటు కూడా తనే తీర్చాలి. పిల్లల్ని మంచిగా జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి. తను బయటికి వెళ్ళి జాబ్ చేసే ఇంకా సిట్యుయేషన్ అయితే లేదు. మరి తన ఫ్యామిలీ రన్ అవ్వాలి. మరి ఇంకా పిల్లల భవిష్యత్తు ఏంటని తను ఎంతో స్ట్రగుల్ అవుతుంది. వాళ్ళ ఆయన చేసిన ఒక పని ఏంటంటే మంచి పని. ఎవ్వరు అండి లైఫ్ లాంగ్ ఎవరైతే ఉండరు. తను చేసిన మంచి పని ఏంటంటే ఇన్సూరెన్స్‌లనేవి తీసుకున్నాడనమాట. ఇలా ఎల్ఐసీలో కానీ టర్మ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ తీసుకున్నాడు. సో, దానివల్ల వాళ్ళు ఇప్పుడు కొంచెం సేవ్ అవుతారు. సో, ఇవన్నీ నడుస్తున్నాయి. కేసెస్ అనేది నడుస్తుంది. ఇంకా కోర్టులో నడుస్తుంది. సో, అవి వస్తే గనక వాళ్ళు మంచిగా ఒక మంచి ఇల్లు అనేది తీసుకొని వాళ్ళు కొంచెం బర్డెన్ అనేది తగ్గాలని చెప్పి కోరుకుంటున్నాము. సో, తను చేసిన ఒక మంచి పని ఇలాంటివి ఏంటంటే మనకు తెలుసో తెలియకో ఎవరైనా ఎప్పుడైనా చావాల్సిందే. ఎందుకంటే అప్పుడు రోజులు వేరు. అప్పుడు రోజులు చనిపోతున్నారు ఒక మనిషి అంటే ఏదో ఆయుష్ తీరిపోయి 100 ఏళ్ళు 100 ఏళ్ళు దాటిపోయి అప్పుడు ఆయుష్ తీరిపోతే చనిపోతున్నారు, లేకపోతే ఏ పాము కాటేస్తానో అని చనిపోతున్నారు. అంతేగాని ఇలా మన రోడ్డు ఎక్కితేనే యాక్సిడెంట్, రోడ్డు ఎక్కితేనే యాక్సిడెంట్. ఈ విధంగా మనం మంచిగా నడుచుకుంటూ వెళ్తున్నా యాక్సిడెంటే జరుగుతుంది, మనం ప్రాపర్గా వెళ్తున్నా యాక్సిడెంట్ జరుగుతుంది. ఎంత ఇది చేసినా కూడా యాక్సిడెంట్ వల్లే సగం చావులు అనేవి జరుగుతున్నాయి. అనుకోకుండా చనిపోతున్నాము. మనం ఎంత మంచిగా వెళ్తున్నా ఎదురు వచ్చే వాళ్ళు మాత్రం కరెక్ట్గా లేనే లేరు. సో ఎప్పుడు ఏం జరుగుతుందో మన ఎవ్వరికి తెలియదు. దయచేసి అందరూ తప్పనిసరిగా ఒక ఇన్సూరెన్స్ అనేది, టర్మ్ ఇన్సూరెన్స్ ఇలాంటివి అనేవి మీరు అందరూ కంపల్సరీ తీసుకోండి. చాలా ఎవరు చనిపోయిన తర్వాత అయినా సరే మీ ఫ్యామిలీకి మంచిగా యూజ్ అవుతుంది. సో దీని గురించి నేను చెప్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ కామెంట్ కూడా ఎంతో తెలియజేయండి. Thank you. And మీకు ఎవరికైనా సరే ఇలాంటి టర్మ్ ఇన్సూరెన్స్, ఇలాంటి పాలసీస్ కనుక తీసుకోవాలి, మాకు ఏ పర్సన్ తెలీదు అని అనుకుంటే కనుక, ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలీదు అనుకుంటే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే ఉంటుందండి. దీనికి మీరు వాట్సాప్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. సో వాళ్ళు కంప్లీట్గా వీళ్ళు ఏజెంట్స్ అనమాట. మీకు దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So be step to your family. Thank you.